నమస్తే, PSR o10 కి స్వాగతం. వివరాల్లోకి వెళితే నందిగామ నియోజకవర్గం కంచికచర్లలోని మోడల్ కాలనీలో సుపరిపాలనలో రెండో రోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్ గురించి ఆలోచించే నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని అన్నారు. గత సంవత్సర కాలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయో తెలుసుకునేందుకే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టామని అన్నారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా కుటుంబ ప్రభుత్వం ముందుకు వెళుతుందన్నారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప పనిచేసి ఐదోసారి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఫోర్ పాయింట్ వన్ ప్రభుత్వం గత సంవత్సర కాలంలో మేము ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం తీసుకొచ్చి చేసింది. ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఇంటింటికి వెళ్ళి సంక్షేమం అమలులో ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా, అందరికీ సంక్షేమం అందుబాటులోకి వస్తుందా, ఎందుకంటే బై లార్జ్ చాలా పెద్ద ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా మేము చేసినాయి. మనం చూస్తే మేము అధికారంలోకి రాగానే పెన్షన్ నాలుగు వేల రూపాయలు మొదటి రోజు నుంచి, అంటే ఏ రోజైతే మేనిఫెస్టోలో పెట్టామో ఏప్రిల్ నుంచి ఏడు వేల రూపాయలు ఇచ్చి ఎన్టీఆర్ భరోసా కింద వృద్ధులకి వికలాంగులకి పదిహేను వేల రూపాయలు, ఆరు వేలు పదిహేను వేల రూపాయలు చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మేము చెప్పినట్లుగానే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. తర్వాత మేము చెప్పిన విధంగానే ప్రతి ఆడపడుచుకి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పాం. ఆల్రెడీ పంపకం కూడా అది కూడా మొదలైంది. మరొక్కసారి మేము ఎప్పుడైతే పాఠశాలలు ప్రారంభమైనాయో ప్రతి ఇంటిలోని ప్రతి వ్యక్తికి పదిహేను వేల రూపాయలు ఎంతమంది చదువుకుంటే తల్లికి వందనం పేరు మీద ప్రతి ఇంట్లో ముగ్గురు చదువుకుంటే మూడు పదిహేను వేలు, నలుగురు చదువుకుంటే నాలుగు పదిహేను వేలు చొప్పున బిడ్డలందరికీ కూడా ఇవాళ మేము తల్లికి వందనం చొప్పున వేయటం మొదలుపెట్టాం. ఈ సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మళ్ళీ రైతు బంధు కూడా ఈ నెలలోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల సహాయంతో విడతల వారీగా మేము పద్నాలుగు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఇరవై వేలు రైతు బంధు కూడా అందే కార్యక్రమం మొదలుపెట్టాం. వచ్చే మూడేళ్ల మూడు నెలల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు నిరుద్యోగ భృతి కూడా చేయాలని ఆదేశించారు. నారా లోకేష్ గారు వాటి సంగతి కూడా చూస్తున్నారు. ఇక ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, దీనిలో భాగంగా పద్నాలుగో తారీఖు రాత్రికి ఎవరెవరైతే ఆటో కార్మికులు ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడకుండా పదిహేను వేల రూపాయలు వేసి ఉచిత బస్సును ప్రవేశపెట్టి, అంటే ఏ వర్గం వారు కూడా ఇబ్బంది పడకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు.